నమస్తే and welcome to R M T V. This is Rajamouli. ప్రస్తుతం ఆయన ఒక నటుడు కాదు, ఒక రాష్ట్రానికి రెండవ అతిపెద్ద వ్యక్తి. ఆయన ఏం చెప్తే అది జరగాలి. కానీ ప్రస్తుతం ఆయన మానసిక స్థితి ఏంటో మనకు అర్థం కావడం లేదు. నాకైతే అసలు అర్థం కావడం లేదు. ఎలా అనాలిసిస్ చేయాలో నాకు అర్థం కావడం లేదు. Tirupati తిరుమలలో ఒక ఘటన జరిగింది. ఆ ఘటనకు ఆయన ఈరోజు స్పందించిండు. అయితే ఒకటి మాత్రం అక్కడ గొప్పగా విషయం చెప్పుకోవాలంటే, జరిగిన సంఘటనకి నేను ప్రజలను క్షమించమని అడుగుతున్నాను అని అన్నాడు ఆయన. బాగుంది. ఆయన రాష్ట్రాన్ని ఏలే ముఖ్యమంత్రి తర్వాత రెండవ ముఖ్యమంత్రి ఆయనే pawan kalyan. మరి pawan kalyan గారు ప్రజలకు సారీ చెప్పిండు, ఓకే నో ప్రాబ్లం, నన్ను క్షమించమని అన్నాడు ఈ సంఘటన జరిగినందుకు. అయితే ఆయన ఇంకొక సంచలనమైన వ్యాఖ్యలు ఏం చేశాడంటే, పాలక మండలి, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు మొత్తం, ఆఫీసర్లు మొత్తం ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకి భక్తులకి క్షమించమని చెప్పండి, సారీ చెప్పండి అని వారిని ఆయన కోరుతున్నారు. కొంచెం ఆలోచించాలి మనం. నిజం, ఒక రకంగా మనం ఆయనని అభినందిద్దాం. ఎందుకంటే ప్రజలకు క్షమాపణ చెప్పాలి, తప్పులేదు. వాళ్ళు చేసింది ముమ్మాటికి తప్పే, చిన్న తప్పైనా పెద్ద తప్పైనా తప్పు తప్పే. ఆ చైర్మన్, పాలక మండలి ప్లస్ ఆఫీసర్లు మొత్తం ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు భక్తులకి సారీ చెప్పాలి, తప్పైంది మమ్మల్ని క్షమించండి, ఇంకొకసారి ఇట్లాంటి రిపీట్ కావద్దు అని చెప్పాల్సిన అవసరం ఉంది. అయితే ఆయన ఒక హోదాలో ఉన్నాడు, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి. ఈ మాట ఆయన వాళ్ళని చెప్పండి అని కోరొచ్చా, లేక ఇది బహిరంగంగా చెప్తున్నాడు ఆయన, అంటే ప్రెస్ మీట్లో చెప్తున్నాడు, నేను క్షమాపణ చెప్పిన నాకంటే మీరు గొప్పనా, మీరు చెప్పండి అని ఆయన ప్రజల ముందు ఇలా చెప్తున్నాడు. ఇది ఒక నాయకుని లక్షణమా, ఒక రాజకీయవేత్త లక్షణమా, ఒక పాలకుని లక్షణమా అన్నది నాకు కొంచెం డౌట్ వచ్చింది. ఆయన లోపలికి వాళ్ళని పిలిచి కమాండ్ అండ్ డిమాండ్ చేసి చెప్పించాలి. కానీ ఆయన ఇలా పబ్లిక్గా వాళ్ళని అడుక్కున్నట్టుగా చెప్పండి అని అడగడము ఎంతవరకు సమంజసం? ఒకవేళ వాళ్ళు మేము చెప్పము అని అంటే ఈయన రెండవ అంటే ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి ఎంత అవమానం జరుగుతుంది? సో అది మరి మన ఆయన ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కదా. సో ఏది ఏమైనా కూడా ఇది సమంజసమా కాదా అని ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కమాండింగ్ పొజిషన్లో ఉన్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా వాళ్ళని అలా దేవరించడం ఏంటి అన్నది నాకు ఒక చిన్న డౌట్ వస్తుంది. సో మరి మీరు ప్రజలు, మీడియా, పెద్దలు ఆలోచించాలి. నేనేమంటున్నా అంటే ఇట్లా దేవరించడం కాదు, అక్కడ తప్పు జరిగింది కదా, మీరు కమాండ్గా వాళ్ళని కూర్చొని పెట్టి ఇమీడియట్గా పెట్టి వాళ్ళతోనే మీరు చెప్పించాలి. కానీ ప్రజలలోకి వచ్చి ఇలా చెప్పించడము మీకు చిన్నతనం అవుతుందేమో అని చెప్పేసి మాలాంటి వాళ్ళం బాధపడుతున్నాం. మీరు నిజంగా సనాతన ధర్మం గురించి చాలా గొప్పగా ఆలోచిస్తున్నారు. మీరు వాళ్ళని, వాళ్ళేమో దేవతలు కాదు, వాళ్ళు ప్రజలు ఎన్నుకున్న వ్యక్తులు కాదు, మీరు అపాయింట్ చేసిన వ్యక్తులు వాళ్ళు. టీటీడీ అదే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మీరు అపాయింట్ చేశారు, మీరు వాళ్ళకు పెట్టిన భిక్ష. కానీ మీరు వాళ్ళని అడగడం ఏంటి? మీరు you must be in commanding position. వాళ్ళ ముక్కు చెవులు పట్టి పిండి ఆడబెట్టి వాళ్ళతో క్షమాపణ చెప్పించాలి. క్షమాపణ అంటే కాదు, దానికి సరి మరొక్కసారి జీవితం ఇట్లాంటి తప్పు చేయొద్దని చెప్పేసి ప్రజలకు హామీ ఇప్పించాలి. అంతేకాని మీరు వాళ్ళని ప్రజల ముందుకు వచ్చి అడగడము ఇది చిన్నతనమే అని చెప్పేసి మేధావి వర్గం ఆలోచిస్తుంది, జర్నలిజంలో ఉన్న వ్యక్తులు కూడా ఆలోచిస్తున్నారు, ప్రజలు కూడా మీ మీద చులకన భావం ఏర్పడుతుంది. నో, మీకు చులకన భావం వద్దు. You must be in commanding position.